ఏపీ ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ. ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారం చేజిక్కించుకుంటున్నారు? ఏపీలో ఎగ్జిట్ పోల్స్ వచ్చాక కూడా ఈ ఉత్కంఠకు తెరపడటం లేదు. మెజారిటీ సంస్థలు కూటమి గెలుస్తుందని చెప్తున్నా కొన్ని సంస్థలు మాత్రం మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందని చెబుతున్నాయి. దీంతో రాజకీయ పార్టీలను, ప్రజలను ఎగ్జిట్ పోల్స్ కన్ఫ్యూజన్లో పడేశాయి. దేశవ్యాప్తంగా ఎన్నికలు పూర్తవడంతో శనివారం సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. ఈ ఎగ్జిట్ పోల్స్తో ఏపీలో ఏర్పడబోయే ప్రభుత్వంపై ఒక అంచనా వస్తుందని అందరూ భావించినప్పటికీ ఫలితాలు భిన్నంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది చెప్పలేకపోయాయి. కొన్ని సర్వేలు కూటమికి, మరికొన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా ఫలితాలను వెల్లడించాయి. Chanakya strategies, people's pulse, Janagalam, Pioneer, KK లాంటి సర్వేలు కూటమి గెలుస్తుందని చెప్పాయి. కాగా Aara Mastan, poll strategies, race వంటి సర్వేలు మళ్లీ వైసీపీ గెలుస్తుందని చెప్పాయి. అయితే 2019 కంటే తక్కువ సీట్లకు వైసీపీ పరిమితం అవుతుందనే చెప్పాయి. మరికొన్ని సర్వేలు టఫ్ ఫైట్ ఉంటుందని చెప్పడంతో ప్రజల్లో టెన్షన్ నెలకొంది. అయితే ఎక్కువ సర్వే సంస్థలు కూటమి గెలుస్తుందని చెప్పడంతో విజయంపై ఆ పార్టీ నేతలు ధీమాతో ఉన్నారు. ఏది ఏమైనా జూన్ 4తో ఈ ఉత్కంఠకు తెరపడనుంది.